పైపుల విజన్ కాంచెలు చెత్త రాకుండా పటేల్గూడెం గ్రామంలో రెండు గ్రామాలకు లింక్ అయిన ఈ రోడ్డు సుమారుగా ఒక మూడు వందల రైతు కుటుంబాలు ఉదయం లేవగానే తప్పనిసరి వెళ్లే దారి ఇది. పాలకు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. గత రెండు వర్షాకాలాల్లో కూడా కొట్టుకుపోతే రైతుల కాంట్రిబ్యూషన్ తోటి అందరము కలిసి నిర్మాణం చేసుకున్నాం. చిన్న వర్షానికే అది కూడా పోవడం అనేది బాధాకరం. గత ప్రభుత్వంలో అనేక సార్లు రిప్రజెంటేషన్ చేయడం అనేది జరిగింది. పాలకులు కొంచెం అశ్రద్ధ చేసినట్టుగా మేము బాధపడతా ఉన్నాం. మరి ప్రజల ప్రభుత్వం కాబట్టి, మన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఇది ఖచ్చితంగా పని అవుతుందనే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. మా ఆలేరు ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా స్పందిస్తారు. వారికి గతంలో మేము తీసుకెళ్ళడం, నోటీసుకు తీసుకెళ్లడం కూడా జరిగింది. మళ్ళీ రైతులందరం కలిసి ఒకసారి గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని మనం చర్చించినట్లయితే ఇది తప్పకుండా సాల్వ్ అవుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మనము రైతులుగా సమస్యను బయటకు తీసుకెళ్ళినప్పుడే నాయకులుగా వారికి అర్థమవుతుంది. ఏదున్నా గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం మేలే అని మనం రైతులుగా భావిస్తున్నాం. ఇది రైతు ప్రభుత్వం. దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారు శాశ్వత పరిష్కారం ఆలోచిస్తారని మేము రైతులందరం కలిసి, చిన్నకారు సన్నకారు రైతులందరం ఉన్నాం. అందరికీ ఉపయోగపడే ఈ పని చేస్తే కొలనుపాకకు ఎంతో మేలు చేసిన వారు అవుతారని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మా బీర్ల ఐలయ్య గారికి, ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
మరి మట్టితోని రైతులందరం కలిసి నిర్మాణం చేసుకున్న రోడ్డు మొన్నటి వర్షానికి మొత్తం తెగిపోయింది. మరి ఇంతకుముందు ఎమ్మెల్యే గారికి, మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి కూడా రోడ్డు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంతవరకు రాలే. కనీసం ఇటు పటేల్గూడెము, గుల్లగూడెము దారి ఇదే. ఇక్కడ రెండు వందల యాభై మూడు వందల కుటుంబాలు రైతులంతా పోతుంటారు, వస్తుంటారు. మరి ఈ దారి లేకపోతే చుట్టూ రెండు కిలోమీటర్ల దూరం నుంచి లోపలికి పోవాల్సి వస్తుంది. వెంటనే మన ఆలయం ఎమ్మెల్యే గారు, ఇటు ఎంపీ గారు స్పందించి ఈ రోడ్ను బ్రిడ్జి శాంక్షన్ చేయాలని కోరుతున్నాం.
రహదారుల మధ్యలో ముత్యాలమ్మ దగ్గర ఉన్న వాగు మీద రైతులు అందరూ కలిసి ఇదివరకు మట్టి రోడ్డు, మట్టి బ్రిడ్జ్ నిర్మాణం చేసుకున్నాము పైపులేసి. అయితే ఈ అకాల వర్షాల వల్ల ఈ రోజు మొత్తం మట్టి రోడ్డు తగ్గిపోయింది. దానివల్ల ఏంటంటే ఇక్కడ పోయే రైతులం దాదాపు నూట యాభై మంది, రెండు వందల మంది రైతులం ఉన్నాము. వాళ్ళు బావుల దగ్గర పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు వెంటనే ప్రభుత్వం ఏంటంటే పర్మనెంట్గా బ్రిడ్జ్ కల్వర్టు నిర్మించాలని ఇక్కడ రైతులను మేము కోరుతున్నాము. గతంలో కూడా మా ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి వాళ్లకు వినతి పత్రాలు ఇచ్చాము. అయితే మంజూరు కాలేదు. ఇప్పుడన్నా కనీసం మాకు ఈ బ్రిడ్జి నిర్మాణం చేస్తారని మేము రైతులందరం ఇక్కడ ఆవేదనతోటి మేము చెప్తున్నాము.